మన Varahi Silks grand festive celebrations. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఆయన విన్న తర్వాత కాసేపు ఏదో తిట్టడం ఉంటుంది, ఏమిటిది భజనలా ఉంది ఇది, లేదు లేదు కావాలని చేయించామని. తర్వాత ఆయనకి ఆయన అందం పోసేసేవాళ్ళు అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బంగారం వెలిసిపోదా నీ సొగసును చూసి,
ఆ!
మందారం మురిసిపోదా, అక్కడ దాకా రాశారు అన్నయ్య. నేను వెయిటింగ్ ఇరుక్కున్నప్పుడు అంటే ఇంకో పదం ఎలా వస్తుంది అంటే కొన్ని పదాలు చాలా కష్టంగా ఉంటాయి. బంగారం వెలిసిపోదా నీ సొగసును చూసి, మందారం మురిసిపోదా నీ సిగలో పూసి అన్నారు. అంత ఈజీగా వచ్చేసేది ఆయనకి.
బంగారానికి మాత్రం తగ్గించి ఎందుకు మందారానికి అప్ చేశారు సార్?
అది అంటే it is just
అంటే బంగారం ఇన్ఫీరియర్ ఫీల్ అయ్యి వెనక్కి వెళ్ళిపోయి వెలిసిపోతున్నాయి.
yes yes మురిసిపోదా అంటే విచ్చుకుంటుంది, that blossoming.
మందారం మాత్రం
You see the visual. ఇప్పుడు నేను ఇందాక విలియం వర్డ్స్వర్త్ గారు అన్నది కూడా ఎందుకంటే డాఫడిల్స్ అని ఆయన ఒకటి రాశారు.
హ్మ్.
కొన్ని లక్షల డాఫడిల్స్ స్వేయింగ్ their heads అంటే మీకు విజువల్ తెలుస్తుంది అన్నమాట. అట్లా మదన్ మోహన్ గారి మ్యూజిక్లో ఉంటుంది. సైకుడం షెహనాయియా అని లతా గారు పాడతారు.
హ్మ్.
కొన్ని కోట్ల షెహనాయి వాయిస్తే ఎలాంటి ఫీలింగ్ మీకు విజువల్ ఇచ్చేస్తారు.
సైకడో షహనాయియా మంచి పాట.
షెహనాయా ఆప్కి నజరోని సంజయ్ ప్యార్ క్యా కాబిల్ అంటే ఎంత సింపుల్, వెరీ సింపుల్ క్యారెక్టర్.
నజరోं ने समझा ప్యార్ కే కాబిల్ హమే.
ఆ అమ్మాయికి పెద్ద చదువు రాదు, భర్త పెద్ద పట్టించుకోడు, ఏదో హెల్ప్ చేస్తుంది వాళ్ళ నాన్నకి. అప్పుడు చాలు ఒక ప్రేమగా ఒక చూపు చూస్తాడు అంతే. దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోయారండి అంటే అలాంటి ఒక జీనియస్లు ఉంటే it is possible.
హ్మ్. Music sir ఎవరు ఈసారి?
ధ్రువన్ అని అతను ఇంతకుముందు చాలా చేశాడు కానీ ఈ సినిమాకి నాకు కావాల్సిన, నేను ఫస్టే చెప్పాను ధ్రువన్ ఓ పాట విన్నాను, ఇది ఎవరు చేశారంటే చెప్పారు నాకు, కమలే చెప్పాడు, ఆయన పేరు ఇట్లా ధ్రువన్ అని. ఒకసారి పిలిచి మాట్లాడదామని పిలిచి మాట్లాడా. మాట్లాడినప్పుడు నేను ముందే చెప్పాను, ఇది ఓన్లీ ఫార్మల్ మీటింగ్, మీరు నాకు మ్యూజిక్ చేస్తున్నారో లేదో మీరు ట్యూన్ ఇచ్చిన తర్వాత మనం డిసైడ్ చేద్దాం. అబ్సల్యూట్లీ ఫైన్ సార్ అన్నాడు. అని తన దగ్గర ఉన్నాయి కొన్ని విని అంత కొంత వర్క్ చేసిన తర్వాత ఒక ట్యూన్ పట్టుకున్నాం. దాంతో నాకు అర్థమైంది, ఆపర్చునిటీ లేక, కరెక్ట్ ఆపర్చునిటీ రాక తన టాలెంట్ ఇంతవరకు బయటికి రాలేదు. కానీ ఆ పాటతో మొదలెట్టేవాడిని. 6 పాటలు చాలా బాగా పాడాడు. అండ్ తన వాయిసే వాడాను హీరోకి.
హుహు.
తనే చెప్పాడు, ముంబై వాళ్ళని ఏమైనా పెట్టుకుంటే మార్కెటింగ్ బాగుంటుంది సార్. నాకు మార్కెట్తో పని లేదు, నాకు కావాల్సిన క్వాలిటీ, కొత్త అబ్బాయి, వేరే వాయిస్ ఒక పాట ఇంకో వాయిస్ ఇంకో పాట ఇంకో వాయిస్లో బాగుండదు.
అన్నీ తనతోనే పాడించాను పాటలన్నీ. అండ్ చక్కటి తెలుగు సింగర్స్, ఎవ్వరూ ఫారినర్స్ లేరు ఇందులో.
అంతే అందరూ.
నో ఇంపార్టెంట్.
అసలు సినిమా కూడా సార్, ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు తీసేస్తారు సార్.
అది
అవి థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే భయం వేస్తుంది. ఎందుకంటే కొంత అర్థం కాదు ఫస్ట్ టైము.
అర్థం కాదు వాళ్ళు ఏం
రెండోసారి వెళ్ళాలి. తర్వాత చాలా భారీగా టూ మెనీ ఉంటాయి. వాళ్ళు టెక్నికల్గా ఎక్కడెక్కడ ఏమేమి చేశారో అవి చచ్చినట్టు ప్రేమించాలి మనం. కష్టం అయిపోతుంది. అంటే హాయిగా మంచి సినిమా, నవ్వుకున్నాము, కాసేపు బాధపడ్డాము, అన్నీ అయ్యాయి.
అది అది అదే చక్కటి చక్కటి తెలుగు సినిమా చూసి చాలా రోజులైందండి.
అలాంటి సినిమా. అవును.
అంటే వైలెన్స్ has overtaken everything.
అవును.
అందుకనే మీకు ఒక కైండ్ ఆఫ్ మ్యూజిక్ చనిపోయింది. అంటే రొమాంటిక్ సాంగ్ లేదు హీరోకి. హీరో అమ్మాయిని అల్లరి చేస్తూ పాడటమే కానీ there is no romance. ఊహలు గుసగుసలాడే ఏం పాట అండి! ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని దశాబ్దాలైంది.
అవును. అక్కడి దాకా ఎందుకు సార్, సింపుల్ థింగ్, నువ్వే నువ్వే కావాలంటోంది పదే పదే నా ప్రాణం, అది.
అది
తర్వాత
ఎన్ని అసలు
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం
అవును.
టడ టడ ట. ఎంత రేంజ్ ఉంది ఆ పాటలో, రా చిలుక నువ్వు, ఎంత బాగుంది, ఎనర్జీ ఉంది, జోష్ ఉంది.
అబ్బా! కావాలి ఎనర్జీ. అంటే అది సగం మేకర్స్‌లోనే తప్పండి. ఆడియన్స్ అన్నీ అంటారు. వాళ్ళదేం తప్పులేదు. యాక్చువల్లీ మనది ఒక సినిమా ఆడిందనుకోండి, చాలా సంతోషం. ఆడలేదు, ఆడినప్పుడు కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
ఆడియన్స్ టేస్ట్ మారిపోయింది అని రెండో రోజు తెలుస్తుంది తప్పు. వాళ్ళదేం మారలా.
హ్మ్.
మన సేమ్ ఆడియన్సే నా ప్రీవియస్ సినిమా అంత హిట్ చేసింది.
అవును.
సో ఈ కాన్సెప్ట్లోనే ఏదో తేడా ఉంది మనం చేసిన దాంట్లో. సో మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలి.
అవును.
చేసుకుంటే మళ్ళీ చూస్తారు ఆడియన్స్. ఒక కంప్లీట్ మసాలా సినిమా చూస్తారు, ఒక మంచి క్లాసికల్ చూస్తారు, ఎనీథింగ్.
హ్మ్.
మనం ఇచ్చేవాళ్ళలోనే తేడా అంతా.
అదే.
మ్యూజిక్ మీరు ఎతికితే ఈ సినిమాకి కుదిరిన music, I'm very proud of this music.
ఆ!
చాలా రోజుల తర్వాత మళ్ళీ మీనింగ్ఫుల్గా ఉంటాయి లిరిక్స్ అన్నీ, వినబడతాయి.
హ్మ్.
యాక్చువల్లీ ఇదివరకు నేను ఇంకో చోట చెప్పా, ఇదివరకు మ్యూజిక్ అంటే సౌండ్ ఆఫ్ మ్యూజిక్ అని ఎగ్జాంపుల్ చెప్పేవాళ్ళం. ఏమి సాంగ్స్ సౌండ్ ఆఫ్ మ్యూజిక్ సినిమాలో. టుడే సౌండ్ is music
<laughs>
అలా అయిపోయింది. లిరిక్ని డామినేట్ చేసేస్తూ అసలు ఏం పాడుతున్నారో అర్థం కాదు.
హ్మ్.
ఎందుకంత సౌండ్ ఉందనంటే అది తక్కువ ఉంటే మరి లిరిక్స్ అడుగుతారు సార్, అర్థం అడుగుతారు.
హుహు.
సో అందుకని వెళ్ళిపోయామా. అందుకని
సో, అలా ఏర్చి కూర్చి మీరు అన్నీ చేశారని చెప్పొచ్చా sir after? But why such a long gap Vijay Bhaskar గారు?
yes, 5 సినిమాలు ఆగిపోయినండి. గ్యాప్ నేను కావాలని తీసుకోవాలి. కొన్ని జరగవు, కొన్ని కుదరవు.
అనుకోకుండా ఆగిపోయినాయా?
అలాంటప్పుడు నాకు నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది, మన ప్రయత్నం మనం చేయాలి. ఆ తర్వాత అంటే when it doesn't happen you should let it go. దాన్ని పట్టుకుని ఎలాడకూడదు, బాధపడకూడదు. బాధపడినంత మాత్రాన బాగుపడతాం. సో మీరేదో ఫీల్ అయిపోతున్నారు, సడన్గా సెటప్ అయిపోతుంది అంతా. అది అయ్యే టైంకే అవుతుంది.
కరెక్టే. హ్మ్.
So stop crying, keep trying.
ఏం సినిమా లాగేసారు అడగచ్చా అంటే?
చాలా అంటే అది ఇంకా బిగినింగ్లో ఉండగానే అయిపోయినాయి, మధ్యలో కాదు ఆగటం. ఒక సినిమా అయితే ముహూర్తం కూడా చేసాం. స్టార్ట్ కూడా
స్టార్ కాస్ట్ సార్, ఎవరి సినిమా మిస్ అయ్యాము అట్లయినా?
అంటే అది ఫ్రాంక్లీ స్పీకింగ్ మిగతా I don't want embarrass them, వాళ్ళని. మళ్ళీ
పెద్ద హీరోలే కానీ, అంటే పేరున్న హీరోలు, let me put it, పేరున్న హీరోల సినిమాలు మీరు మొదలుపెట్టి ఆగిపోయాయి వివిధ కారణాల వల్ల.
పేరున్న హీరో, యా యా పేరున్న హీరోలు 5 వివిధ కారణాలు 5. అంత నేనేమనుకుంటానంటే there is a design. Films like marriages, films are made in heaven, shot on earth. ఇక్కడ మనం కేవలం కుదిరింది ఏదో షూట్ చేయగలం, కానీ ఈ సెటప్ అంతా అలాగే జరుగుతుంది. నువ్వే కావాలప్పుడు రవికిషోర్ గారు చెప్పారు, కొత్త అబ్బాయి నేను చేయలేము ఇప్పుడు. సో నువ్వేమో పెద్ద హీరో సినిమా ఒకటి చూపిస్తే నువ్వు అది రిజెక్ట్ చేసి ఇది సెలెక్ట్ చేసుకున్నావు, మనం చేయలేము అందరం చాలా.
అవును.
మరి ఎట్లా, స్టోరీ బాగుంది, స్క్రిప్ట్ అంతా చేసాం, హీరో లేడు, కొత్త అబ్బాయే కావాలి, ఆ వయసులో అబ్బాయి. అలాంటప్పుడు రామోజీరావు గారి స్టూడియో నుంచి ఆయనకు ఒక కాల్ రావటం. సో కుదిరితే అలా సడన్గా ఆయన వర్కింగ్ పార్ట్నర్ నువ్వే కావాలికి, అట్లా సడన్గా కుదిరింది. లేకపోతే ఆయన ముందు చెప్పేశారు, ఇప్పుడు 1-1.5 క్రోర్ పెట్టి మనం చేయలే, ఇది లేదు కొత్త అబ్బాయితో కుదిరేది ఉంటే కుదిరితే అలా.
అదే. కానీ అదే సార్ బ్యూటీ ఏంటంటే మీరు 1-1.5 క్రోర్స్ ఆ రోజుల్లో it was మంచి మంచి చక్కగా మంచి సినిమా తయారయ్యేది. దానికి ప్రాఫిట్స్ వచ్చేవి, పేరు వచ్చేది, అవార్డ్స్ వచ్చేవి, వాళ్ళకి హీరోలకి ఆర్టిస్టులకి ఒక కెరియర్ బిల్డ్ అయ్యేది. ఇప్పుడు అన్ని వందల కోట్లు తక్కువలో లేదు కదా సార్.
వందల కోట్లు What అసలు వేస్ట్ ఆఫ్ మనీ. అండ్ బేసిక్గా ఆ వేస్టేజ్ చూస్తుంటే మనకు అప్పుడు అనిపిస్తుంది ఇదంతా ఎందుకు జరుగుతుందంటే స్క్రిప్ట్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీకు స్క్రిప్ట్ ఉంటే అంత ఖర్చు అవ్వదు. స్క్రిప్ట్ మీకు సినిమాకి సబ్జెక్ట్ ఎంత ఇంపార్టెంటో బడ్జెట్ కూడా అంతే ఇంపార్టెంట్. నేను ఎవరికైనా సరే సబ్జెక్ట్ చెప్తాను కానీ బడ్జెట్ చెప్పను ఇప్పుడు, because నాకు ఇప్పటిదాకా తెలియదు బడ్జెట్ అండ్ బడ్జెటింగ్ తెలియదు. ఈ సినిమాకు కూడా నేను ఎలా చేస్తానో నాకు తెలియదు. My daughter, my staff వాళ్ళందరూ కలిసి నాకు హెల్ప్ చేస్తారనమాట. హెల్ప్ చేసి అన్నీ, అంటే it's not rocket science, కానీ అది ఖచ్చితంగా దానికి ఒక మనిషి ఉండాలి. నేను డైరెక్ట్ చేస్తూ మళ్ళీ లెక్కలు ఇవన్నీ చూడలేను, నాకు ఎవరు బేటా ఎంతో కూడా నాకు తెలియదు. అట్లా కుదిరింది. జరిగేది ఉంటే జరుగుతుందండి, లేకపోతే ఆగుతుంది. So
So films are made in heaven first time వింటున్నాం అది.
yeah, I'm very sure about it. You won't believe. నేను కొన్ని చెప్తే అసలు మీకు ఎంత ఆశ్చర్యంగా ఉంటుందని. నిజమా, ఈ స్క్రిప్టే ఇదే ఉషాపరిణయమే.
చెప్పండి సార్.
ముగ్గురు హీరోలతో <laughs> చేయాల్సింది డైరెక్ట్గా ఒక హీరోతో ఓపెనింగ్ కూడా చేసి ఆగిపోయింది.
ఇదే సినిమా
ఇదే సినిమా, ఇదే సబ్జెక్ట్. అందుకే మళ్ళీ ఉషాపరిణయం నా కొడుకు మ్యాచ్ అయింది, రాసిపెట్టు.
అది శ్రీకమల్కి రాసి పెట్టింది.
రాసిపెట్టి ఉంది. అండ్ అలాగే మీకు చాలా సినిమాలు లాస్ట్ మూమెంట్లో ఎందుకు మార్పులు చేర్పులు జరుగుతాయంటే అల్టిమేట్గా ఎవరు చేస్తారేంటో తెలియదు. Cinema is magical.
అదే.
ఎందుకు మ్యాజికల్ అంటే మనకు తెలియని ఎన్నో జరుగుతాయి. కొన్ని పాజిటివ్లు, కొన్ని నెగిటివ్లు జరుగుతాయి. నువ్వే కావాలి మేము చేసినప్పుడు మేము ఇదంతా ఊహించలా. మనం సింపుల్గా ఒక డిఫరెంట్గా ఉండాలని మాత్రం నాకు కోరిక. ఇప్పుడు మన స్క్రిప్ట్ వేరు, మన కామెడీ వేరు, మన టైమింగ్ వేరు, ఇంకొకరిని ఫాలో అవ్వకూడదు. అది మాత్రమే అనుకున్నాం. కానీ we never thought it would become so huge. అట్లా అలాగే కొన్ని మంచి సినిమాలు కూడా, కొన్ని మంచి సినిమా ఇది ఎందుకు వెళ్ళలేదంటే ఏమో చెప్పలేము. దానికి ఏంటో కారణాలు ఇంకేవేవో ఉంటాయి.
అవును.
So you are only responsible for your work, not for the result.
అంతే. అది భగవద్గీతలో చెప్పేసింది మీరు అనుభవపూర్వకంగా చూసుకున్నారు.
సో అది నాకు అనుభవపూర్వకంగా 100% ట్రూ. మనకు ముందు తెలియదు కానీ ఏదో ఉందంటే, అందుకే నేను కమల్కి కూడా చెప్తాను, నువ్వు don't bother about all those things. ఈ సినిమా ఆడుతుందా, అది చేస్తుందా, నేను హీరో అవుతానా, ఈ లెక్కల్లో వద్దు. అవన్నీ ఇక్కడ ఉన్నాయంటే నీ పెర్ఫార్మెన్స్ రాదు. And you just do your thing and go ahead. మిగతా వాళ్ళు కూడా నన్ను మరి కమల్ అవుతాడా హీరో అంటే నాది ఒకటే సమాధానం, హీరా హో తో చమకేగా he, if it is a diamond it will shine, if he is an actor he will be fine.
It will definitely shine.
మనమేం డిజైన్ చేయక్కర్లా.
సార్, మీరు as a director and as a dad ఎలా, how do you gauge?
Very professional as a director. As a father I'm quite easy going. నేను పెద్ద ఇలా చేయాలి అలా చేయాలి ఇలాంటివన్నీ చేయను, అంటే కావాలని చేయను అనమాట. నేను ఎందుకంటే సైనిక్ స్కూల్ నుంచి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చాను, చాలా స్ట్రిక్ట్గా పెరిగాను. బట్ ఆ స్ట్రిక్ట్గా పెరిగినప్పుడు కోరుకునేవాళ్ళం ఇంకొంచెం ఈజీగా ఉంటే బాగుండు లైఫ్లో అని. ఇప్పుడు నేను కూడా అంతే స్ట్రిక్ట్గా వాడితో ఉన్నాను అనుకోండి, మారిపోతుంది. అప్పుడు నేను ఎలా అనుకున్నానో వాడే అలాగే అనుకుంటాడు కదా. సో let him be.
అవును, కరెక్ట్ కదా.
అలాగే నా డాటర్ కూడా లవ్ చేశాను డాడీ అంటే ఓకే అని పెళ్లి చేశాను.
Let him be.
సో అంటే ఎక్కువ లవ్ స్టోరీ అంతే.
ఎవరి విమానాలకి వాళ్ళే బాధ్యులు, అంతేనా Sir?
Correct correct.